గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకున్న వరల్డ్ కప్ విజేత భారత మహిళా క్రికెటర్ శ్రీ చరణి ఢిల్లీ నుంచి ఎయిర్ ఇండియా విమానంలో గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న మహిళా క్రికెటర్ శ్రీ చరణి గన్నవరం ఎయిర్పోర్ట్లో శ్రీచరణికి ఘనంగా స్వాగతం పలికిన పలువురు మంత్రులు ఎంపీలు స్కూళ్ళు కాలేజీలు అకాడమీల నుండి ఎయిర్పోర్ట్కు తరలివచ్చిన శ్రీచరణికి స్వాగతం పలికిన విద్యార్థులు గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి రోడ్డు మార్గాన అమరావతికి వెళ్లిన శ్రీచర్ని ఈరోజు మన శ్రీచంద్రుడు రావడానికి వస్తుంది కాబట్టి మేము అందరం కూడా వచ్చి చూడండి ఎంతమంది పిల్లలు వచ్చారు రిసీవ్ చేస్తుంది చాలా ఆనందంగా ఉంది చాలా సంతోషంగా ఉంది మన అమ్మాయి వరల్డ్ కప్ గెలవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒక విశేషం ఏముంటుంది మనందరికీ కూడా సో రాబోయే కాలంలో నువ్వు పైకి పెట్టబోయా శ్రీచర్ని ఒక రోల్ మోడల్ కాబోతుంది మన ఈ తెలుగు వాళ్ళందరూ కానీ అట్లా యావత్ భారతానికి

వారిని ఘనంగా ఆహ్వానం పలుకుతుందే కాకుండా ఇక్కడ ఉన్న ఎంతో మంది యువతకి ఆవిడ యొక్క ఆవిడ యొక్క ఇన్స్పిరేషన్ రాష్ట్ర వారికి తీసుకు వెళ్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ వారిని ఘనంగా సత్కరించుకుంటుంది ఇటువంటి గొప్ప ని ఆవిడ్ని స్వాగతం పలకడానికి మొత్తం రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఆసక్తిగా చూస్తున్నారు ఇవాళ మార్నింగ్ విజయవాడలో భాగంగా సాయంత్రం వారి స్వగ్రహం వారి భద్రమైన కడపలో కూడా భారీ ర్యాలీ చేయకపోవడం ఇవాళ సీఎం గారి సమయాభారం ర్యాలీ ఆహ్వానం పరిగి ముఖ్యమంత్రి గారి నివాసానికి తీసుకెళ్లి అక్కడ వాళ్ళు కానీ నారా దర్శాన్తో కానీ చర్ణితో సంభాషణ ఆయనతో బ్రేక్ఫాస్ట్ కూడా చేయబోతున్నారు ముఖ్యమంత్రి వారితో ఆ తర్వాత మంగళగిరి స్టేడియం వచ్చి పత్రికా విలేకరులను ఉద్దేశించి మాట్లాడుతున్నారు తప్పకుండా రాష్ట్రంలో ఉన్న మహిళాను ముఖ్యంగా యువతి యువకులకి స్వాగతం పొందడం చాలా ఉమెన్ క్రికెట్ క్రికెట్ లో ఎప్పుడు లేని విధంగా ప్రపంచంలోనే ఒక స్టేడియన్ పెట్టారు చాలా ఆనందంగా ఉంది అంతర్జాతీయంగా ఎక్కడా లేని విధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ மத்தனன்ஸ் போ எ பிரியமது உமன் எவரண்டிப்ப முதால ఈ ప్రభుత్వం అంతేకాకుండా మేఘా ఆంధ్రప్రదేశ్ తర్వాత మేము ఎక్కడ మహిళలకు వచ్చే స్టాండ్ పేరు పెట్టడం అది కూడా ఆంధ్రప్రదేశ్